కోవూరు శాసనసభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్న ఒక పిచ్చి కుక్క కంటే దారుణంగా వ్యవహరిస్తా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగత విమర్శలు చేయడం, చంద్రబాబు నాయుడు గురించి వ్యక్తిగతంగా మాట్లాడడం, తప్పుడు విమర్శలు చేయటం, తప్పుడు ఆరోపణలు చేయటం, ఇది ఒక ఆనవాయితీగా మారినటువంటి పరిస్థితి ఈనాడు కోవూరు నియోజకవర్గ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎన్నోసార్లు హెచ్చరించాం, ఎన్నోసార్లు చెప్పాం, నువ్వు పిచ్చి వాగడం మానవయా, తప్పుడు ఆరోపణలు మానవయా, ప్రజాసేవ చేయవయా, ప్రజలకు మేలు చేయి, ప్రజలకు అన్ని విధాలుగా అండగా ఉండు అనేటువంటి విషయాన్ని అనేక సార్లు చెప్పినటువంటి విషయాన్ని ఈ సందర్భంలో నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఒక పిచ్చి కుక్క కంటే దారుణంగా మాట్లాడుతూ ఉన్నాడు. నీకేమైనా తిక్కబుట్టిందా? నీ కళ్ళు కనపట్లేదా? రాళ్ల దాడి జరిగితే రాళ్ల దాడిని అపహాస్యం చేసే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని రోజులు ఉంటాడు, ఎన్ని రోజులు బతుకుతాడు, అదే ఆయుష్ అనేది భగవంతుడు ఇచ్చేటువంటి కార్యక్రమం. నువ్వు చావా? నువ్వు చచ్చిపోవా? నువ్వు శాశ్వతంగా ఉంటావా ఈ ప్రపంచంలో? నువ్వు శాశ్వతంగా శాసనసభ్యుడికి ఉండిపోతావా? ఏమన్నా బుద్ధి, జ్ఞానము, వివేకం ఉండాలా? నువ్వు ఒక శాసనసభ్యుడిగా నేను ఐదారు సార్లు గెలిచానంటావు. చంద్రబాబు పక్షాన గెలిచి కోట్ల రూపాయలకు అమ్ముడు పోయినటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయ నాయకుడు నువ్వు. నువ్వేంది చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడేది? చంద్రబాబు నాయుడు గురించి నువ్వేంది? నీ స్థాయి ఎంత, నువ్వెంత? చంద్రబాబు నాయుడు గారు నీకు 4 సార్లు బీఫారాలు ఇచ్చాడు. నీ కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా నీ అవినీతిని కప్పిపుచ్చుకునే దానికోసం నువ్వు చేసేటువంటి దుర్మార్గాలని, దురాగతాలని, అక్రమాలని, అన్యాయాన్ని కప్పిపుచ్చుకునే దానికోసం, ప్రజలని పక్కదారి పట్టించే దానికోసం చంద్రబాబు నాయుడు మీద విమర్శలు చేస్తూ ఉండేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఇప్పటికే అనేకమైనటువంటి టీవీల్లో నీ గురించి పెద్ద పెద్ద కథనాలు వచ్చినాయి. ఈ రాష్ట్రంలో 151 మంది వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులుంటే ఏ ఒక్కరి మీద కూడా ఇంత పెద్ద ఆరోపణలు రాలా. కోట్లాది రూపాయలు నువ్వు అవినీతి చేసావని, అక్రమంగా ఆస్తులు కూడబెట్టావని, కోవూరు నియోజకవర్గాన్ని పూర్తిగా అక్రమాల అడ్డాగా మార్చావని, ఒక్కొక్క మండలానికి ఒక అవినీతి నాయకుడిని తయారు చేసావని, దుర్మార్గంగా ఇసుక దోచుకుంటా ఉన్నావు, గ్రావెల్ దోచుకుంటా ఉన్నావు, మద్యం దోచుకున్నది జాలక నీకు సిగ్గు లజ్జ లేదని చెప్పడుతా ఉన్నా. నిన్న మొన్న టీవీలో చూసాం, బుచ్చిరెడ్డిపాళెం జొన్నవాడలో కూడా గంజాయి కూడా కోవూరు నియోజకవర్గాన్ని వదిలిపెట్టకుండా దుర్మార్గంగా నీ యొక్క శాసనసభ్యుడిగా నువ్వు ఉంటే నీకు సిగ్గు లజ్జ అనిపించట్లేదు అని చెప్పి అడుగుతా ఉన్నాను. గంజాయి తీసుకొచ్చి యువత భవిష్యత్తుతో నువ్వు ఆటలాడుకునేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నావు. దాంట్లో నీ భాగస్వామ్యం ఎంత అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. గంజాయి అమ్మకాలు నీ భాగస్వామ్యం ఎంత? పాండిచ్చేరి నుంచి, గోవా నుంచి నకిలీ మద్యం తీసుకొచ్చి కోవూరు నియోజకవర్గాన్ని పూర్తిగా నకిలీల అడ్డగా మార్చినటువంటి వ్యక్తివి నువ్వు కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈనాడు పెన్నా పొర్లు కట్టల మీద దుర్మార్గంగా, దురాగతంగా, అక్రమంగా, అన్యాయంగా కోట్ల రూపాయలు అవినీతి చేసినటువంటి వ్యక్తివి నువ్వు కావా? పెన్నా పొర్లు కట్టలు పటిష్టపరిచేటువంటి కార్యక్రమంలో కోట్లాది రూపాయలు అవినీతి చేస్తే అక్రమంగా ఇసుక దోపిడీ చేస్తా ఉన్నావు. ఈరోజు చూసినట్లయితే కనిగిరి రిజర్వాయర్ని కొల్లగొట్టి కోట్ల రూపాయలు అవినీతి చేస్తా సంపద సంపాదించేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నావు. నువ్వు పోలీసు అధికారుల్ని పొగుడుకుంటా ఉన్నావు. పోలీసు అధికారులు ఉబ్బిపోతా ఉన్నారు. దొంగలు పట్టుకోవటంలా, మాఫియాల అడ్డల్ని మాఫియా చేసేవాళ్ళని పట్టుకోవటంలా, ఇసుక దోపిడీ చేస్తా ఉన్నారు, గ్రావెల్ దోపిడీ చేస్తా ఉన్నారు, మద్యం దోపిడీ చేస్తా ఉన్నారు, గంజాయి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇంత పెద్ద భూ మాఫియా చేశారు. ఈ విధంగా కేవలం మాఫియాల అడ్డగా కోవూరు నియోజకవర్గాన్ని నువ్వు మార్చేసి ప్రజలని పక్కదారి పట్టించేటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమం ద్వారా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నిన్ను హెచ్చరిస్తా ఉన్నాం. నువ్వు చేసేటువంటి దుర్మార్గాలు, దురాగతాలు రాబోయేటువంటి ఎన్నికలు నువ్వు చేస్తా ఉండవు. ఈ ముఖ్యమంత్రి శాశ్వతంగా ఉంటాడు, నేను శాశ్వతంగా ఉండాలని నువ్వు ఏదో తాటాకు చప్పుళ్ళకి ఎవడు భయపడేటువంటి పరిస్థితి లేదు. నువ్వు గుర్తుపెట్టుకోవాలా, ఈ ముఖ్యమంత్రికి అతి లేదు, గతి లేదు. ప్రజలు మరి ఈనాడు పక్క పంపించేటువంటి కార్యక్రమానికి సిద్ధమైపోయినారు. నిన్ను ఓడిస్తారు, నీ ముఖ్యమంత్రిని ఓడిస్తారు. రాబోయేది ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం చేయబోతా ఉన్నారు. నీకు కనువిప్పు కలుగుతుంది, నువ్వు గుర్తుపెట్టుకోవాలా.